ఈనాటి గౌరవనీయులు మాన్యులు పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ సిరికొండ మధుసూదనాచారి గారు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గారు వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. చారి గారు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గారు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వేదిక మధుసూదనాచారి గారికి స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు ట్రస్ట్ చైర్మన్ ebushi yadagiri గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈనాటి మన ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు శ్రీమతి పాటి సుభద్ర గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ గడ్డం జగన్నాథం గారు, ఎక్స్ ఆప్కో చైర్మన్ పర్సన్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా. అదేవిధంగా గౌరవనీయులు శ్రీమతి ఏ శ్రీదేవి గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా, శ్రీ ఎం సూరిబాబు గారు, ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ టి నాగయ్య గారు, టిపిసిసి ఉపాధ్యక్షులు గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ రవిశంకర్ గారు, general manager, Singareni Collieries Company Limited గారు, వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ అతిథులు, అదేవిధంగా వేదిక పైన ఉన్న ఎమ్మెల్యే గారు, మిగతా అందరు అతిథులందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేయవలసి.
హృదయమున మీ చరిత్ర పదిలమాయే, మరువలేము మీ త్యాగం మదిలో దలుతుం. మీ విధానము చారిత్రకావసరము, తెలంగాణ ఉద్యమ పదాన సదా వెలుగు జ్యోతి. అంజలి అంజలి ఘటించి పాడెదా నీ.
1969 నేడు జరిగిన మలివిడత ఉద్యమంలో మరణించిన తెలంగాణ అమరుల కోసం ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం మౌనం పాటించారు.
ఈనాటి సందర్భాన్ని పురస్కరించుకుని కార్యక్రమంలో ముందుగా బెల్లంపల్లి వాస్తవ్యులు శ్రీ పాముల రామచంద్ర గారు 1969లో బెల్లంపల్లి ఉద్యమంలో
చేసి తమ వీరోచిత పోరాటంతో తెలంగాణకు ఆ రోజే బాట వేసిన వాళ్ళని స్మరిస్తూ రాసినటువంటి పాట. 69లోన తెలంగాణ పోరులోన,
69లోన తెలంగాణ పోరులోన,
69లోన తెలంగాణ పోరులోన,
69లోన తెలంగాణ పోరులోన,
అలుపెరుగక పోరాడిన త్యాగధనులే అక్కడ అందుకోండి వందనాలు.
అమరులైన మా అన్నలు అందుకోని వందనాలు.
మీరేసిన బాటలోన నడిచొచ్చారు తెలంగాణ అగ్నిని రాజేసినారు.
69లోన అగ్గిని రాజేసినారు,
తుపాకులు తూటాలకు ఎదురొడ్డి పోరినారు. తుపాకులు తూటాలు
ఎదురొడ్డి పోరినారు.
ప్రాణమంటే పరవానై, ప్రాణమంటే పరవానై తొడగొట్టి సాగినారు.
69లోన తెలంగాణ పోరులోన, 69లోన తెలంగాణ పోరు.
తాటి పనుల నాగయ్య మనమమ్మడు సిద్దికి, తాటి పనుల నాగయ్య మనమమ్మడు సిద్దికి, దండిరాల రాజయ్య అన్న తండ్రి భూమరెడ్డి,
రాజయ్య అన్న సంధి భూమిరెడ్డి,
మన వేముల పర్వతాలు మన కొడుకు రాజయ్య,
మన వేముల పర్వత.
నెత్తురు పండించినాడు.
60 ఏళ్ల తెలంగాణ సాయుధ పోరులోన, 60 ఏళ్ల తెలంగాణ సాయుధ పోరులోన,
69లోన తెలంగాణ పోరులోన,
69లోన తెలంగాణ పోరులోన,
అలు పెరుగక పోరాడిన రాయమల్లు
కొమరయ్య మత్తుమర్రి రాములు,
మన జంగము కేశవులు జనదాసరి నరసయ్య,
మన జంగం కేశవులు జనదాసరి నరసయ్య,
కడారి నరసింగము ఆయరకల రాయమల్లు,
కడారి నరసింగం ఆయరకల రాయమల్లు.
ఒక్కొక్క వానులోన ఆ కొడుకును తీసుకెళ్ళి పోతుంటే,
వ్యానులోన ఆ కొడుకును తీసుకెళ్లి పోతుంటే,
కన్న తల్లి కన్నీరు వలవల వల రాలబట్టే కన్న ప్రాణాలను, అరే ప్రాణాలను,
ప్రాణాలను ఇచ్చినాము, జైలుకెళ్ళి వచ్చినాము. ప్రాణాలను ఇచ్చినాము, జైలుకెళ్ళి వచ్చినాము. కోరుకున్న తెలంగాణ కళ్ళ ముందు నిలిపినాము. కోరుకున్న తెలంగాణ కళ్ళ ముందు నిలిచినాము. కోరుకున్న కోరుకున్న తెలంగాణ. బంగారు తెలంగాణ బాటలోన నడుద్దాము. చీకట్లను చీల్చుకుంటూ, చీకట్లను చీల్చుకుంటూ వెలుగులు విరజిమ్ముదా. 69లోన అలు పెరగక పోరాడిన త్యాగధనులే అడుగడుగున. అమరులైన మా అన్నలు అందుకోని వందనాలు. అమరులైన అన్నలు అందుకోని వంద.
గౌరవనీయులు పెద్దలు, వేదిక మీద ఉన్న ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గౌరవ సిరికొండ మధుసూదనాచారి గారు, అట్లనే బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే గారైన గుండా మల్లేష్ గారు, అలాగే పార్టీ సుభద్ర గారు, మరో మాజీ ఎమ్మెల్యే అయిన శ్రీదేవి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన సూరిబాబు గారు, అలాగే వేదిక మీద ఉన్న ముఖ్యంగా మన బెల్లంపల్లి స్థానిక ఎమ్మెల్యే గారైన దుర్గం చిన్నయ్య గారు, తర్వాత వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలకు, అలాగే ఈ 69లో ఎవరైతే ప్రత్యేక తెలంగాణ సాధన గురించి పోరాటం చేసిన వారందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఏబుషి పోషం పటేల్ మెమోరియల్ ట్రస్ట్ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే మన తెలంగాణలో అంటే ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. మేము కూడా 2010లో మా నాన్నగారి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసినాము. ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత ఒక 100 మంది కళాకారుల క్రీడాకారులకు మేము సన్మానము అప్పుడు ఈ బెల్లంపల్లినే చేసినాము. అప్పుడు హైకోర్టు జస్టిస్ గారు జస్టిస్ చంద్రయ్య గారు, అలాగే మరో జస్టిస్ గారైన ఎం వెంకటేశ్వర రెడ్డి గారు వారు వచ్చి ఈ బెల్లంపల్లిలో కళాకారుల క్రీడాకారులకు సన్మానం చేసినారు. అలాగే చెప్పాలంటే హైదరాబాద్లో సుప్రీంకోర్టు మాజీ జస్టిస్ అయిన కె రామస్వామితో కూడా ఒక 75 మందికి మా ట్రస్ట్ను సన్మానం చేసినాము. అట్లనే మంచిర్యాల కూడా విద్యార్థుల గురించి భారత విద్యా ఉన్నత భారత రాజ్యాంగం ఉన్నత విద్య అనే అంశం మీద కూడా చాలామంది విద్యార్థులకు అట్లనే ఒక 6 హైకోర్టు సిట్టింగ్ జస్టిస్లను తీసుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. అట్లే మందాలో కూడా విద్యార్థుల గురించి విద్యా సంస్థల గురించి మాట్లాడినాము. అలాగే జన్నారంలో కూడా, ఆదిలాబాద్ జిల్లా జన్నారంలో కూడా ఒక 600 మందికి ట్రీట్మెంట్ ఇప్పించి ఒక 80,000 రూపాయలతోని అది మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది మా ట్రస్ట్ ద్వారా. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే ఈ కార్యక్రమాలంతా ఒక దాని గురించి చేసినాం. ఇవాళ ఏంటంటే ఒక ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా మేము ఒక 500 మందితోని అప్పుడు 2015లో ఒక 500 మంది తెలంగాణలో 10 జిల్లాల నుండి ఇక్కడ సాఫ్ట్ బాల్ అనేది నిర్వర్తించి చాలా 3 రోజులు చక్కటి కార్యక్రమం చేసినాము. ఆ కార్యక్రమాన్ని కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారైన దుర్గం చిన్నయ్య దానికి ముఖ్య అతిథిగా వచ్చేసినాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వాస్తవంగా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు కూడా చేసినాము. అట్లాగే ముఖ్యంగా చెప్పాలంటే 1969 గురించి చెప్పాల్సింది. 1969 అప్పుడు ఉద్యమం అప్పుడు మా కుటుంబానికి ప్రత్యేక సంబంధం. ఎట్లా అంటే ఆ రోజు మా ఆందోళన క్రమంలో ఆయన అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసిన క్రమంలో అదే టైంలో మా తాతయ్య గారు కూడా ముంచకుర్తి ఆశాలు ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన మేము అడిగినాం, అంటే మా అప్పుడు మేము చిన్నగా ఉంటే వేరే వాళ్ళు అడిగితే లేదు లేదు ఇట్లా పోతుంటారు, రోడ్డు మీద పోతుంటే అది వ్యాన్లో పోతుంటారు కాబట్టి మీరు రోడ్డు పక్కకే శవం ఉంటాయి కాబట్టి అట్లా చూసుకుంటా స్లో చేస్తారు పోలీసు వాళ్ళు అని చెప్పండి. అలాగే వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు ఇరువైపు నుండి ఆ శవం నుండి వచ్చి మా అన్న చూడడం జరిగింది. ఒక 2 చేతుల పోలీస్ కానిస్టేబుల్ టోపు మీద పెట్టి ఆయన ఆ శవాన్ని చూడడం జరిగింది. నేను మా పరిస్థితి ఏంటంటే మేము 5-6 సంవత్సరాల చిన్నోని నేను. తర్వాత ఏంటంటే ఒక దిక్కు నా తల్లి వాళ్ళ తండ్రి శవం కాడ ఒక దిక్కు, కొడుకు వ్యాన్లో పోతుండని మరో దిక్కు. ఇది నిజంగా చెప్పాలంటే ఇటువంటి పరిస్థితి 69లో ఎందరికి వచ్చిందో నాకు తెలియదు, కానీ మాకైతే ఆయన ప్రాక్టికల్గా ఆ బాధను అనుభవించిన కాబట్టి ఒక 45 సంవత్సరాలు కానీ తెలిసింది. అప్పుడు బాధపడ్డ వాళ్ళంతా నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఒక పరిస్థితి ఏర్పడ్డదనేది మనము చూస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ బెల్లంపల్లికి ఒక చరిత్ర ఉన్నది. చరిత్ర అంటే ఇక్కడికి ఎందరో గొప్ప గొప్ప మహానుభావులు ఎందరో వచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే మాకాడ శ్రీశ్రీ కూడా 1974లో బెల్లంపల్లికి ఇక్కడ గ్రౌండ్లో మీటింగ్ పెట్టినారు. అలాగే చండ్ర రాజేశ్వరరావు గారు కూడా సిపిఐ కేంద్ర ప్రధాన కార్యదర్శి గారు కూడా ఈ బెల్లంపల్లిలో మీటింగ్ పెట్టింది. అట్లే రక్తకన్య నాగేశ్వర గారు కూడా ఇక్కడ రక్త కన్నీరు అనేది ఏర్పాటు చేసినారు. అట్లనే చెప్పాలంటే 82లో కూడా మన ఎన్టీ రామారావు గారు కూడా ఎలక్షన్స్ అప్పుడు ఇక్కడ ప్రచారం గురించి వచ్చినారు. 83లో ఇదే కోదండరామ్ గారు నాసా చట్టానికి వ్యతిరేకంగా ఈ బెల్లంపల్లి మీటింగ్ పెట్టినారు. అట్లనే 84లో కూడా మనం ఇప్పుడున్న సీఎం కేసీఆర్ కూడా ఈ సోని భవన్లో మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు ఇక్కడనే ఉన్న సుద్దాల ప్రసాద్ నేను యువత నుండి మాట్లాడినాము. అప్పుడు ఇక్కడ ఇంకో చంద్రశేఖర్ ఉండే, అప్పుడు ఇదే కొండమల్లేష్ గారి మీద ఆయన ఓడిపోయాడు. అప్పుడు మన ముఖ్యమంత్రి గారు సిద్దిపేటలో మదన్ మోహన్ మీద ఓడిపోయినప్పుడు ఇక్కడ తెలుగుదేశం మీటింగ్ పెట్టినప్పుడు సోని భవన్లో ఉంటే ఇక్కడ బొడ్నారాయణ కూడా అప్పుడు ఉన్న వాళ్ళ దాంట్లో బొడ్డు నారాయణ గారు కూడా ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏంటంటే ఏం చెప్పానంటే ఎందరో మహానుభావులు వచ్చినప్పటికీ కూడా మనకు అంటే ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా నేను ఒక పరిస్థితి అనేది ఏర్పడలేదు అనేది నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంటే ఒక కమ్యూనిస్ట్ పోరాటం కానీ, అట్లే రష్యాలో సార్వత్రిక తిరుగుబాటు కానీ, చైనాలో ఏంటిది దీర్ఘకాలిక సాయుధ పోరాటం కానీ, భారతదేశంలో జాతుల పోరాటాలు కానీ ఇవన్నీ జరిగినాయి. నేను చెప్పాలంటే భారతదేశ చరిత్రలో మనకు భారత స్వాతంత్ర సమరోద్యమం ఝాన్సీ లక్ష్మీబాయి ఆధ్వర్యంలో జరిగింది. అది 1817లో జరిగితే 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. మనకు స్వాతంత్రాన్ని రానికి 90 సంవత్సరాలు ఈ దేశానికి విముక్తి కానికి పట్టింది. అట్లనే 69లో ఎప్పుడైతే పోరాటం జరిగిందో మరో మనకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడానికి 2014 వచ్చిందంటే ఇది 45 సంవత్సరాలు పట్టింది. ఒక దేశాన్ని మన స్వాతంత్రంగా తెచ్చుకోనికి 90 సంవత్సరాలు పడితే, ఒక రాష్ట్రానికి మనం స్ట్రగుల్ చేస్తే అదొక 45 సంవత్సరాలు పట్టింది. ఏంగా ఈ దేశ చరిత్రలో ఒక గొప్ప మలుపు అనేది, ఈ రాష్ట్ర చరిత్రలో ఒక గొప్ప మలుపు అనేది నేను భావిస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మధుసూదనాచారి గారు అంటే ఎంత గొప్పవారంటే, వాస్తవంగా నేను ఒక ఎమ్మెల్యే క్వార్టర్ బోర్డు ఫస్ట్ సార్ వాళ్ళ క్వార్టర్కి పోయినా. ఎప్పుడంటే నేను 1997లో కొల్లి ప్రతాప్ రెడ్డి అని ఒక మిత్రుడు ఉండే, అయినా నేను సార్ దగ్గర పోయినప్పుడు మాట్లాడినాము. సార్ మనం పరిచయం చేసినప్పుడు మాట్లాడినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నేను ఎమ్మెల్యే క్వార్టర్లో మాట్లాడినాను. తర్వాత తర్వాత అప్పుడప్పుడు కలిసేది. తర్వాత మొన్న మేము మాట్లాడిన తర్వాత వెంటనే బెల్లంపల్లి అంటేనే నేను ఖచ్చితంగా వస్తానని చెప్పిన. ఈ ప్రోగ్రాం గురించి మొత్తం చెప్పిన తర్వాత సార్ వస్తానని చెప్పిండు. సార్ గురించి చెప్పాలంటే ప్రతి ఈరోజు తెలంగాణ ఏర్పాటుకి ఒక తిట్టు లేకుండా, ఒక చెంపదెబ్బ లేకుండా, ఏది కూడా లేకుండా, ఎటువంటి ఇబ్బంది ఎవరు పెట్టకుండా ఈరోజు తెలంగాణ సాధించిందంటే మన స్పీకర్ గారు నిజంగా పాత్ర ఎంతో గొప్పదని కూడా చెప్పచ్చు. ఎందుకంటే వారు మన జిల్లాల ప్రతి మారుమూల గ్రామం గురించి చెప్పమంటే మనకు తెలియదు, కానీ వాళ్ళకి చెప్తారు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అంత సర్వే చేసింది కానీ ఎక్కడ ఏ మీటింగ్ పెట్టాలి, ఎక్కడ ఏం చేయాలన్నా కూడా వాస్తవంగా మన స్పీకర్ గారు ఎన్నో కార్యక్రమాలలో ఉన్నారు. వాళ్ళు మీడియాతో మాట్లాడాలన్నా, ఏం చేయాలన్నా, ఎటువంటి వ్యూహాన్ని రచించాలన్నా వారే. అంటే కేసీఆర్తో ఎప్పుడైనా కూడా తను పక్కకే ఉండేది, పక్కకే మాట్లాడేది. అంటే ఎన్నో డైరెక్షన్స్ అంటే తెలంగాణ రానికి అంటే ఇంత పీస్ఫుల్గా వచ్చిందంటే వారి గొప్ప పాత్ర అని చెప్పచ్చు. వాళ్ళ వాళ్ళ పాత్ర అంటే మనం మర్చిపోలేదని చెప్పచ్చు. ఏమని చెప్పాలంటే ఇప్పటికీ కూడా వారు ఒక మంచి స్థానంలో ఉన్నారు కాబట్టి నిజంగా అది మేము కూడా చాలా గౌరవపడుతున్నాం. ఎందుకంటే ఇంత గొప్ప వాళ్ళకు కూడా ఒక గొప్ప స్థానం ఉందనేది నిజంగా మాకు చాలా సంతోషంగా ఉన్నది. అంటే తెలంగాణ చరిత్రలో ఇంత పీస్ఫుల్గా తీసుకొచ్చాడంటే నిజంగా మధుసూదన్ చారి గారి పాత్ర మామూలు పాత్ర కాదు, అది ఒక్క మాటలలో మనం చెప్పలేము అనేది నేను భావిస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడికి పెద్దలు మల్లేష్ గారు కానీ అట్లనే చాలా మంది పెద్దలు వచ్చారు.